హాయ్ అండి అందరికీ. మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ఏదో ఒక చోట, అంటే అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, లేదంటే ఆంధ్ర తెలంగాణలో కావచ్చు, ఎక్కడో ఒక దగ్గర సింగిల్ స్క్రీన్స్ అనేది కనుమరుగైపోతున్నాయి. అలాగే మళ్ళీ హైదరాబాద్లో ఇప్పటికే 100 స్క్రీన్లకు ఎక్కువ సింగిల్ స్క్రీన్స్ మూతపడిన పరిస్థితి అయితే ఏర్పడింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్లో మరొక సింగిల్ స్క్రీన్ థియేటర్ అయితే మరొకటి మూతపడింది. అది ఎక్కడంటే మల్లెపల్లిలోని ప్రియా థియేటరు. ఇది వచ్చేసి మల్లెపల్లి అంటే ఇక్కడ మన మెహదీపట్నంకు దగ్గర ఉంటుంది. ఇక్కడే మిలాన్ థియేటరు, గ్లోరీ థియేటరు, అంబా థియేటరు, ఇవి ప్రియా థియేటర్, 4 థియేటర్లు ఉండేటివి. లాస్ట్కు మిగిలింది ఇది ఒకటే ఉండే. లాస్ట్కు ఇది కూడా మూతపడిన పరిస్థితి అయితే వచ్చింది. మొత్తానికైతే మూతపడింది. ఇలా మూతపడడానికి గల కారణాలు ఏంటంటే పెద్ద హీరోల సినిమాలు చాలా వరకు రాకపోవడం, ఫ్యాన్ ఇండియా పిచ్చితో వీళ్ళు సంవత్సరానికి ఒక సినిమా కూడా చేయకపోవడంతో. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడొచ్చు, ఈ మధ్యకాలంలో ఏ పండగకైనా పెద్ద హీరోల సినిమాలు రాకపోవడం అదొకటిను. ఈ సమ్మర్లో ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో కూడా పెద్ద సినిమాలు ఏమైనా రాకపోవడం, ఇలాంటి పరిస్థితులలో సింగిల్ స్క్రీన్కు గడ్డకాల పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. ఇట్లాగే ఉంటే కనుక రానున్న రోజులలో మనకు ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు అనేది కనుమరుగవుతాయి. కేవలం ఓన్లీ బి క్లాస్ ఏరియాలో, సి క్లాస్ ఏరియాలో చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఏ క్లాస్ ఏరియాలలో కూడా చాలా వరకు మల్టీప్లెక్స్లు అయితే వచ్చాయి. అలాగే ఇదే విధంగా ఇది మూతపడిన అదే సేమ్ టైం వచ్చేసి మన సంతోష్ నగర్లో యాదగిరి ఒకటి అయితే ఆ థియేటర్ రెనోవేషన్ అయితే అయింది. ఇంకోటి బాలాపూర్లో వచ్చేసి హైటెక్ థియేటర్, నేమ్ అయితే కరెక్ట్ ఐడియా లేదు థియేటర్ పేరు, అది కూడా రెనోవేషన్ అయితే ప్రస్తుతానికి జరుగుతున్నాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే రెనోవేషన్ అయితే జరుగుతున్నాయి సేమ్ టైం అయితే. కానీ ఇలా కొన్ని థియేటర్లు మూతపడడం అయితే కొద్దిగా గడ్డుకాల పరిస్థితి అని చెప్పొచ్చు. ఏమైనప్పటికీ కానీ సినిమా లవర్లకు ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు అంటే చాలా ఇష్టం ఉంటుంది. సో నేను లక్ష్మణ్, మీరు చూస్తున్నారు Laxman Information.